హాయ్ అండి అందరికీ, welcome back to Bhavanivlogs. ఈరోజు మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మసాలా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ యూజ్ చేయకుండా మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎలా తయారు చేయాలనేది చాలా పర్ఫెక్ట్గా ఇలా గ్రేవీ లాగా ఎలా రావాలనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూపిస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. తక్కువ ఆయిల్ తోటి ఎలా తయారు చేయాలైతే నేను చేసి చూపిస్తాను. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అవి ఒక రెండు రెండు దాల్చిన చెక్క ముక్కలు అండ్ యాలకులు, కొద్దిగా మరాఠీ మొగ్గ అండ్ లవంగాలు ఒక నాలుగు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసుకోవాలన్నమాట ఉల్లిపాయ ముక్కలు అండ్ మిర్చి నిలువుగా కట్ చేసి వేసుకోవాలి ఒక నాలుగు. వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించు మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్నాక ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వన్ కేజీ మటన్ ఉంటుంది కదా, అది ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్ అనేది బాగా శుభ్రంగా అయితే కడిగేసుకోవాలండి. ఇది కొంచెం ఉడకడానికి చాలా టైం పడుతుంది, అందుకని కుక్కర్లో వేసుకోవాలనుకునే వాళ్ళు కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. నేను కుక్కర్లో వేయకుండా ఓన్లీ బ్యాండీలోనే ఎలా తయారు చేయాలనేది అయితే నేను చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో ఒకసారి ఇలా మూత తీసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ వాటర్లో మటన్ మొత్తం ఉడికిపోవాలన్నమాట. మనం సపరేట్గా వాటర్ అయితే యూస్ చేయకూడదు. మటన్ మొత్తం ఉడికిపోయి దగ్గర పడ్డాక మనం ఇందులో కొద్దిగా పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక మూత అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఉడకాలన్నమాట. ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పట్టాక ఒకసారి మూత తీసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ఒక ఐదు టమాటాలు కానీ నాలుగు టమాటాలు కానీ బాగా మిక్సీ పట్టేసుకొని ఆ ప్యూరీని అయితే ఇందులో వేసుకోవాలి. గ్రేవీ రావాలంటే ప్యూరీ లాగా చేసుకుంటే మంచి పర్ఫెక్ట్ గ్రేవీ అయితే వస్తుందన్నమాట. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట టేస్ట్కి తగ్గట్టు. మేము కొంచెం ఎక్కువగా తింటామని కారం అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాము. మీరు కావాలంటే కొంచెం తక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఆ టమాటా మొత్తం ఇలా ఊరి మంచిగా ఆయిల్ అనేది బాగా పైకి తేలాలన్నమాట. ఆ ప్యూరీ మొత్తం దగ్గరికి అయ్యాక ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ముక్క మునిగేదాకా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనం మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని బాగా ఉడికిపోవాలి మటన్ అనేది వాటర్ తోటి మొత్తం ఉడికిపోయాక మనం ఇందులో కొద్దిగా పుదీనా అయితే వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికినప్పుడు ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఆ టైంలో మనం కొద్దిగా పుదీనా వేసేసుకొని ఇందులోనే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట.
చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా చేయని వాళ్ళు ఉంటే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా గరం మసాలా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. అంతే, ఎంతో పర్ఫెక్ట్ అయిన మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పటికే ఇందులో సూప్ లాగా అయితే వచ్చేస్తుంది, గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. మీకు కూడా చూపిస్తాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా ఈ సేపు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు అయినాక మూత తీసి చూస్తే చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగా కుదురుతుందో మీకే అర్థమవుతుంది. అంతే అండి, ఎంత టేస్టీ అయినా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఎక్కువ మసాలాలు అయితే యూస్ చేయలేదు, మీరు కూడా చూసారు కదా. ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే ఎలా తయారు చేయాలైతే నేను చేసి చూపించాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.